రాజశేఖర రెడ్డి గారు ప్రాణ స్నేహితుడు అని చెప్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్ట్ మీరు వినే ఉంటారు. మరి రాజధాని గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా section thirty, section one forty four పెట్టి ఇక్కడ ఉన్నటువంటి మహిళలను కానీ లేదా రైతులను కానీ ఇబ్బంది పెట్టడం జరిగింది. దీనిపైన మీరేం చెప్తారండి?
తప్పు ఎవరు చేసినా కూడా తప్పే. రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కాబట్టి ఆయన చేస్తే రైట్ అవ్వదు. ఇంకో విషయం ఏమంటే, ప్రభుత్వం ఒక ఒక విషయంగా ఉంది ఎప్పుడు, ఏమని, చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పు అని. వీళ్ళు ఇంకొక తప్పు చేస్తే రెండు తప్పులు ఎప్పటికీ ఒక ఒప్పు కావు. ఆ తప్పును వీలైతే సరిచేయాలి. ఎలా సరిచేయాలి? మంచి రోడ్లు కల్పించాలి, మంచి వసతులు కల్పించాలి. ఈ బిల్డింగులు చాలపోతే కొత్త బిల్డింగులు వేయాలి. రాష్ట్రంలో మిగతా పదమూడు జిల్లాల నుంచి పదకొండు జిల్లాల నుంచి ఏదైనా కనెక్టివిటీ లేకపోతే హైవేస్ కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్వేస్ కానీ ఇక్కడ కల్పించాలి. అలాగే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలి. అదేవిధంగా మిగతా పదమూడు మొత్తం పదమూడు జిల్లాలని కూడా అభివృద్ధి వికేంద్రీకరణ చేసి డెవలప్ చేయాలి. ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రులకు కానీ, ముఖ్యమంత్రికి కానీ చాలా బాధతో చెప్తున్నా, ఆఖరికి ఈ I A S, I P S, all India services officers ఎవరికి కూడా పరిపాలన వికేంద్రీకరణ అంటే ఏమిటి, పరిపా అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఏమిటి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, పరిపాలన వికేంద్రీకరణ అంటే రాజధానిని మూడు ముక్కలు చేయటం అనుకుంటున్నారు. పరిపాలన వికేంద్రీకరణ అంటే రాజధానిని మూడు ముక్కలు చేయటం కాదు. రాజధాని అనేది ఒక బాడీ. ఒక బాడీలో తల ఒక దగ్గర, మొండెం ఒక దగ్గర, కాళ్ళు చేతులు ఒక దగ్గర పెట్టరు. పరిపాలన వికేంద్రీకరణ అంటే రాష్ట్రం హెడ్ క్వార్టర్స్లోనే మొత్తం అధికారం అంతా ఉంచుకోకుండా పరిపాలనని జిల్లాలకి, మండలాలకి, గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీకి, మున్సిపల్ కార్పొరేషన్స్కి వికేంద్రీకరించాలి. వాళ్ళకి కావలసినటువంటి ఫండ్స్ ఇవ్వాలి. అది చేయకుండా పరిపాలనా వికేంద్రీకరణ అంటే మూడు ముక్కలు చేయటం అనుకుంటున్నారు. ఇది చాలా తప్పు. నేను కర్నూలు మిత్రులకి హైకోర్టుకు సంబంధించి ఎప్పుడూ ఒక ప్రశ్న వేస్తూ ఉంటా. హైకోర్టు వస్తే మీరు అభివృద్ధి చెందుతామంటున్నారు. నేను మూడు ప్రశ్నలు. హైకోర్టు వస్తే మిగతా పన్నెండు జిల్లాల వాళ్ళని మీరు మీ ఊరు వచ్చి ప్రాక్టీస్ చేయనివ్వరా? నెంబర్ టూ, హైకోర్టులో న్యాయమూర్తుల పోస్టులన్నీ మీరే తీసుకుంటారా? నెంబర్ త్రీ, హైకోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కర్నూలు వాళ్లే తీసుకుంటారా? ఇది తప్ప అభివృద్ధి అంటే ఏంటో మీరు మాకు చెప్పాలి. చెప్పితే మేము ఒకవేళ అజ్ఞానంలో ఉంటే మేము తెలుసుకుంటాం. హైకోర్టు అనేది న్యాయపరంగా ఒక కేంద్రం రాజధాని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే సాక్షి టీవీలో చెప్పిన వీడియో క్లిప్ మీ అందరూ చూసుంటారు. రాజధాని అంటే ప్రజాస్వామ్యంలో శాసనపరంగా ఉన్నటువంటి కేంద్రం, న్యాయపరంగా ఉండేటువంటి కేంద్రం, తర్వాత సచివాలయం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఈ మూడు కలిపి ఉన్నదే క్యాపిటల్. అంతే తప్ప మూడు ముక్కలు మాత్రం కాదు, కానేరదు. ఇది ఎవరు చేసిన తప్పే, చరిత్రహీనులైపోతారు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళని చెప్పి చెప్తా ఉన్నాం.
సార్, ఈ రోజైతే హైకోర్టులో స్టే ఇచ్చింది one forty four section section thirty పెట్టి మహిళల్ని హింసించడం పైన. సో దీనిపైన మీరేం చెప్తారు?
భారతదేశంలో మనం ఎప్పుడూ కూడా మహిళలకి చాలా పెద్దపీట వేస్తాం. పురాణాల్లో ఎక్కడ చూసినా కూడా ఒక మాట చెప్తారు మన పిల్లలందరికీ, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని. చరిత్రలో పురాణాల్లో ఎంతోమంది మహిళల్ని బాధ పెట్టారు, వాళ్ళని రకరకాలుగా హింసలు పెట్టారు. అలా పెట్టినటువంటి రాక్షసులు కానీ ప్రతినాయకులు కానీ ఎవరైనా సరే వాళ్ళ స్థానం ఏదో ఈ చరిత్ర, ఈ దేశం చూపించింది. ఒకవేళ ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోకపోయినట్టయితే ప్రభుత్వంగా నడిపే పెద్దలు కానీ, వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వాళ్ళకు కూడా అలనాటి పురాణాల్లో రాక్షసులకు పట్టిన గతే మీకు కూడా పడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
సార్, ఇప్పుడు హై పవర్ కమిటీలో నిర్ణయాలు తీసుకున్నారు, మూడు రాజధానులు ఉంటాయి. ఈ మూడు రాజధానులుగా చేయడానికి అసలు ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్కి అవకాశం ఉంటుందంటారు? ఎందుకంటే గత ప్రభుత్వం తొమ్మిది నగరాలు నిర్మించి ఇస్తామని చెప్పి రైతులతో అగ్రిమెంట్ చేసుకునే భూములు తీసుకుంది. మరి వీళ్ళు ఇప్పుడు పరిపాలన వికేంద్రీకరణ చేయడం సాధ్యమవుతుందంటారా?
ఇది చాలా దుస్సాధ్యం. ఇక్కడి నుంచి మార్చడానికి ఆయన ఒక మంచి కారణం చెప్పాలి. ఇప్పుడున్నటువంటి అసెంబ్లీ కానీ, సెక్రటేరియట్ కానీ, హైకోర్టు కానీ ఇప్పుడు విధులు నిర్వర్తించటానికి ఏమన్నా అనుకూలంగా లేదా? ఒక్క రూపాయి పెట్టకుండా కూడా రోజు మీ దగ్గర ఊడ్చే వాళ్ళతోటి, మెయింటెనెన్స్ చేసే వాళ్ళతోటి పెడితే ఈ మూడు కూడా ఇంకొక పాతిక ముప్పై సంవత్సరాలు అప్రతిహతంగా పనిచేస్తాయి. ఒకవేళ మీకు అలా నమ్మకం లేకపోతే బయట నుంచి ఎవరైనా సరే, ఇవాళ గవర్నర్ గారు కలిసినప్పుడు కూడా నేను అదే చెప్పాను, ఒక ఇంజనీర్స్ టీమ్ తోటి ఈ మూడు బిల్డింగులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్ ఎగ్జామిన్ చేయించండి, ఒక రిపోర్ట్ తెప్పించండి. ఇక్కడ రూపాయి పెట్టకుండా ఎంతకాలం నిర్విఘ్నంగా పరిపాలన చేయొచ్చో తెప్పించండి. అప్పుడు కనుక తేడా వస్తే అప్పుడు చూద్దాం.
కాబట్టి వాళ్ళకి ఏమీ కారణం లేదు. మా జగన్మోహన్ రెడ్డి ఓ మాట చెప్తా ఉంటాడు, ఏదో మాట తప్పం మడమ తిప్పమని. ఈ రెండు కూడా ఆయన చెప్పడమే తప్ప పాటించడని చెప్పి నేను చెప్తాను.
సార్, మీరు రాజశేఖర రెడ్డి గారి ప్రాణ స్నేహితుడు అని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని చిన్నప్పటి నుంచి చూసుంటారు, ఆయన స్వభావం అసలు ఏంటి సార్ ఇక్కడ? ఎందుకంటే ఇక్కడ రైతులు ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజు చెప్పిన మాట మాట తిప్పను మడమ తప్పను అని చెప్పిన వ్యక్తి ఈ రోజు మరి ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ రైతులకు అర్థం కావట్లేదు. సో మీరు ఏం చెప్తారండి?
చాలా దురదృష్టం, రాజశేఖర రెడ్డి గారు మరి దివంగతుల ఈ మహానటి ఎక్కడున్నారో తెలియదు, కానీ ఆయన ఆత్మ మాత్రం ఇంతమంది రైతుల్ని బాధ పెట్టినందుకు క్షణక్షణం ఘోషిస్తుందని చెప్పి మాత్రం నేను చెప్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఈవేళ పోలవరం కాలువలు పట్టుబట్టి తవ్వించాడంటే అది కేవలం రాజశేఖర రెడ్డి పుణ్యం. మా దగ్గర ఒక కథ చెప్తా ఉంటారు, తండ్రిని మరిపించేలా చేయమంటే తండ్రిని మరిపించేలాగా చెడ్డ పనులు చేశాయంట ఒక మహానుభావుడు. అప్పుడు అందరూ కూడా అయ్యో వీళ్ళ నానే చాలా మంచోడు అన్నారట. అర్థమైందా? ఈ తప్పు ఆలోచన బహుశా ఈయన గారు లక్షల లక్షలు పెట్టి జీతాలు ఇచ్చి నెల నెల కొంతమంది సలహాదారులు పెట్టుకున్నాను. ఆ సలహాదారులు ముందు మనం నిలదీయాలి. వాళ్ళు ఏమి సలహాలు ఇస్తున్నారయ్యా? వాళ్ళు చదువుకున్నారా? బుర్ర ఏమైనా పనిచేస్తుందా లేదా సలహాదారులకి? వాళ్ళందరినీ రేపు ఇక ఇకపైన హైకోర్టులో వేసే కేసుల్లో, మ్యాజిస్ట్రేట్ కోర్టుల్లో వేసే కేసుల్లో ఆ సలహాదారులను కూడా ఇంప్లీట్ చేసి వాళ్ళకు కూడా శ్రీకృష్ణ జన్మస్థానం వచ్చేలాగా మేము ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు సిఆర్డీఏ పరిధిని కూడా కుదిస్తున్నట్లుగా వీళ్ళు చెప్తూ ఉన్నారు ఈ కమిటీల్లో. మరి రైతులు చేసుకున్న అగ్రిమెంట్లో తొమ్మిది నగరాలు డెవలప్ చేస్తాం, సిఆర్డీఏ పరిధి ఇక్కడ వరకు ఉంది, అవసరమైతే ఇంకా పెంచుదాం అని చెప్పి కూడా మాట్లాడినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు పరిధి కుదించడం అనేది సాధ్యమైన విషయం అని అంటారు సార్?
ఆయన అనుకునేవేవి దుస్సాధ్యమైనవి, అవన్నీ సాధ్యమైన పనులు కావు. ఎందువల్లంటే ఈయన పైన కోర్టు అనేది ఉంటుంది. మనం అందరం కూడా ఒక పని చేసినప్పుడు ఒక అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ చట్టపరంగా రాజ్యాంగపరంగా చేయాలి. మన దగ్గర ఉన్న చట్టాలన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి ఉంటాయి. ఇప్పుడు మొట్టమొదటి అమరావతి పెట్టినప్పుడు ఇక్కడ మాకెవరికి ఇంట్రెస్ట్ లేదు. కానీ అమరావతి ఒకసారి మొదలుపెట్టిన తర్వాత మీది నాది ఆయింది అయ్యింది అందరి తల రూపాయి పది పైసలు ఇక్కడ వచ్చి డబ్బు పడింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారని చెప్తున్నారు. అదేవిధంగా బాండ్స్ రూపంలో కొంత డబ్బు వచ్చిందని చెప్తున్నారు. అదేవిధంగా ఎన్ఆర్ఐలు కొంత ఐదు వందల కోట్లు ఎంత ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. ఈ డబ్బంతటికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? మేము చెప్తా ఉన్నాము, ఇందా చెప్పాను కదా, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఇతర ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్లు అందరూ కూడా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి పోకడం వలన. ఇప్పటికే గతంలో ఐఏఎస్లు జైలుకి వెళ్ళారు, మరలా కూడా ఫైల్స్ రన్ చేసేది మీరు, అధికారులు, రాజకీయ నాయకులు. ఇవాళ ఉంటారు పోతారు, రోజుకొక ఆట ఆడటం కుదరదు. మీరు మీకు చేతనైతే ఇది తప్పని చెప్పి చెప్పండి, లేదంటే మీరు కూడా ప్రజల్లోకి వచ్చి అధికారులందరూ ఉద్యమంలో భాగస్వాములు కాండి తప్ప మీరు మా సొమ్ముతో జీతాలు తీసుకుని ప్రజా కంటకులుగా మారితే మాత్రం మిమ్మల్ని బుక్ చేయవలసినటువంటి ఒకరోజు దగ్గరలోనే ఉందని చెప్పి ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీస్ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాను.
సార్, మరి one forty four section section thirty పెట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని పాపం చాలా మందిని దారుణంగా హింసించారు. ఆడవాళ్ళని చూడకుండా కొంతమందికి చేతులు ఇరిగినాయి, కొంతమందిని కడుపులో తన్నడం ఇట్లా చేశారు పోలీసులు. సో ఇటువంటి పోలీసులకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడే నిన్న ఒక రిప్రజెంటేషన్ కావాలంటే రాసిచ్చాము. కమలారాణి గారు, పద్మావతి గారు, ఇంకా ఇతర వరలక్ష్మి గారు, ఇంకా న్యాయవాదులు మాతో చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మొన్న ఎవరైతే పోలీసుల వలన గాయాలు పాలయ్యారో, పోలీసుల వలన దాడి చేయబడ్డారో వాళ్లతోటి సంబంధిత మెజిస్ట్రేట్ కోర్టులో సోమవారం నాడు ఆ పోలీసుల పైన కేసు పెడుతున్నాము. నిన్న రిప్రజెంటేషన్లో కూడా ఇక్కడ ఎవరో ఒక అబ్బాయి గుంటూరు రూరల్ ఎస్పీ ఉందంట, అబ్బాయి పేరేంటి, గుంటూరు రూరల్ విజయరావు మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా గవర్నర్ గారికి రాసిచ్చాము. ఎవరినైనా సరే ఎంత పెద్ద ఉన్నత స్థానంలో ఉన్నా సరే ప్రజలని బాధ పెడితే, ముఖ్యంగా మా అక్క చెల్లెల్ని, అమ్మల్ని, చెల్లాయిల్ని బాధ పెట్టినట్టయితే తల్లుల్ని, వాళ్ల పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవటానికి వెనుకాడబోము. వాళ్ళకి తగిన శిక్ష పడుతుందని చెప్పి నేను మాత్రం చెప్పగలుగుతా ఉన్నా.
సో ఓవరాల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాజధాని రైతుల తరపు నుంచి ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ పై నుంచి ఏం చెప్పదలుచుకున్నారండి?
వెంటనే నాయనా నువ్వేదైతే మూడు రాజధానులు అనుకున్నావో దాన్ని వెంటనే ఉపసంహరించుకో. హాయిగా చక్కగా నువ్వు అసెంబ్లీకి వచ్చి సెక్రటేరియట్కి వచ్చి నీ పని నువ్వు చేసుకో. నువ్వు చాలాసార్లు ఏదో ఇరవై ఏళ్ళు ఉండాలి, నేను ముప్పై ఏళ్ళు ఉండాలనుకుంటున్నావు. ఆ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాదు. మొన్న మా మిత్రుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట చెప్పాడు, ఇంత అబ్జల్యూట్ మెజారిటీ వస్తే గత చరిత్రలో పివి నరసింహారావు గారు తొమ్మిది నెలల్లో దిగిపోయాడు, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల్లో దిగిపోయాడు, మరి నువ్వు అప్పుడే ఏడో నెలలో ఉన్నావు అని చెప్పి చెప్పాడు ఉండవల్లి అరుణ్ కుమార్. దయచేసి ఆలోచించ.
Thank you sir.